వాక్యం పట్ల జ్ఞానం లేని గొర్రెలను మోసం చేయడానికి ఈసారి కృషి పాల్ పాటలతో దూసుకు వస్తున్నాడు కృషి పాల్ చేస్తున్న డ్రామాలు అనేకం మొదట ఒక శాడ్ పేజ్ పెట్టి నాకు వేస కనబడ్డాడు నేను మార్మల్స్ పొందాను అంటూ ఒక వీడియో చేశాడు ఆ వీడియో చూసిన తర్వాత నమ్ముందు వేసుకుని తిరుగుతుండేవాడు ఆ వీడియో చూసిన తర్వాత అది నిజమైన మార్మల్స్ కాదు ఆయన నటిస్తున్నాడు తొందరపడి సంఘాలకు తీసుకొచ్చానికి ఆయన చేత వాక్యం చెప్పించకండి అంటూ వీడియో చేయడం జరిగింది అప్పుడు కొంతమంది నా మీద ఫైర్ అయిపోయి ఆయన మార్మల్స్ పొందని చెప్తాను కదా మార్ మార్మల్స్ పొందే అవకాశం ఎక్కువదా అంటూ అట్లా కొంతమందిని నా మీద కోపడ్డారు నేను వెయిట్ చేయండి అని చెప్పాను అప్పుడు కర్ణాకసు ఒక వీడియో చేశాడు ఈ అబ్బాయిని బెదిరించారు తిట్టారు కొట్టారు అందుకే ఆ అబ్బాయి సాడ్ పేస్ పెట్టి ఆ విధంగా మాట్లాడుతున్నాడు మీ మీ క్రిస్టియన్స్ అతను బెదిరించారు చేసుకోని నమ్ముకోమని అంటూ కర్ణాక సుఖం వీడియో చేశాడు నేను అంత అవసరం లేదు మేము ఎవరిని బే బేదించి నమ్ముకో అని చెప్పము ఆ విధంగా వేసుకో చెప్పలేదు సుమార్త మాత్రమే ప్రకటిస్తాము అయినా ఒక ఒకడు బలవంతంగా చేసిపోయి నమ్ముకున్నా కానీ వాడు హృదయంలో మారినట్టు కాదు కదా వేసి పబ్బు కోరేది హృదయము అంటూ అయినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయి నమ్ముకోలేదు అబ్బాయి డ్రామా చేస్తున్నాడు నువ్వు అనవసరంగా క్రిస్టియన్స్ అతను బేదించాలి అంటూ క్రిస్టియన్స్ నిందలు వేయకు అంటూ ఒక వీడియో చేయడం జరిగింది తర్వాత ఈ అబ్బాయి కొంత మన కొంతకాలం తర్వాత ఇంకొక ఇంకో అబ్బాయితో కలిసి ఒక వీడియో చేశాడు నేను ఏం వేసుకుని నమ్ముకోలేదు అదంతా డ్రామా మీరు మీరు అందరు కొండగోర్రెలు అయ్యారు పాస్టర్స్ని నేను కూల్స్ చేశాను నన్ను నమ్మారు వాళ్ళు కొండగోర్రెలు అయ్యారంటూ ఒక వీడియో చేశారు అప్పుడు మన మన సహోదరు కొంతమంది అదే బాబు ఎందుకంటే డ్రామా చేస్తావు నమ్ముతే నమ్మిది నమ్ముకో లేకపోతే వెళ్ళిపోకండి ఇలాంటి డ్రామాలు చేయకు దేవునితో ఆటలు ఆడుకుంటూ మా కొంతమంది చెప్పడం జరిగింది మరలా ఇప్పుడు వచ్చేసి నేను అప్పుడు చెప్పింది అబద్ధము నేను చేసుకుని నమ్ముకున్నాను అసలు పాస్టర్స్ని పూల్ చేసి అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది తెలుసా ఏ పరిస్థితిలో చెప్పాను తెలుసా అంటూ అంటే ఒక విధంగా అంటే వాళ్ళు ఆయన బెదిరించేసి నువ్వు వేసిపోయి నమ్ముకోలేదని చెప్పు ఫాస్టర్స్ని ఫూల్ చేశానని చెప్పు అనేసి ఏదో వాళ్ళు అతన్ని బెదిరించేట్టు మరొక డ్రామా మొదలు పెట్టాడు అయితే ఇప్పుడు పాటలు పాటల ద్వారా ఎందుకు వస్తుందంటే క్రిస్టియన్ని వీళ్ళు స్టడీ చేశారు తొందరగా క్రిస్టియన్ ఏ విధంగా మోసం చేయొచ్చు తొందరగా ఏ విధంగా ఫేమస్ అవ్వచ్చు అనేది వీళ్ళు స్టడీ చేశారు స్టడీ చేసినప్పుడు వీళ్ళకి అర్థం ఏంటంటే పాటల ద్వారా పాటల ద్వారా ఎమోషనల్ కనెక్ట్ అవుతారు చాలామంది స్క్రిప్చర్లో కనెక్ట్ అనేది వాక్యం నేర్చుకున్నప్పుడు అవుతారు సో పాటల ద్వారా ఎమోషన్ కనెక్ట్ అయినప్పుడు ఇలాంటి పాటలు చేయనప్పుడు చాలామంది దీని వ్యూవర్షిప్ ఎక్కువ వస్తుంది చాలామంది ఫాలో అవుతుంటారు కాబట్టి అలాంటి వాళ్ళు చర్చిష్టాల్సి ఎంబడ ఇమీడియట్గా వెళ్తారు వాళ్ళ థియాలజీ ఏంటి వాళ్ళ స్టడీ వాళ్ళ డాక్టర్స్ ఏంటి సిద్ధాంతాలు ఏం చూడండి సో పాటల ద్వారా సబ్స్క్రైబర్స్ పెంచుకోవడము వ్యూవర్షిప్ పెంచుకోవడము జనాలు వీళ్ళని గుడ్డిగా గమనించడం చేయడం అనేది ఈ క్రిస్టియన్లో జరుగుతున్న ట్రెండ్ అది చూశారు క్రిస్టియన్లో చాలా రకాల మోసాలు చేస్తుంటారు కాబట్టి స్వస్థతల పేరిట జరిగే మోసాలు మనం చూస్తూనే ఉన్నాము అదేవిధంగా క్రీస్ని బట్టి కాకుండా ఆయన చేసిన తాయన్ని బట్టి కాకుండా ఎంతసేపు వీళ్ళ గొప్పలు చెప్తూ వీళ్ళ శ్రమలు చెప్తూ వీళ్ళు మేము గొప్పగా అంటూ వాళ్ళ వైపు అంటే ఫ్యామిలీ సెంటర్డ్గా అంటే ఇక వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరిగిన కానీ దాని అది ఒక గొప్ప విషయంగా ఇంకా ఇక మా పిల్లలకి పిల్లలు మా పిల్లల్ని వేరే వాళ్ళ ఇంటికి ఇస్తాము మా పిల్లలు మా పిల్లలు మా కుటుంబము అంటూ ఎంతసేపు ఈ ఫ్యామిలీ సెంటర్డ్గా చేస్తూ దురదచల్లు గల వాళ్ళకి వాకింగ్ కంటే ఇలా కుటుంబాలు దొరుకుతున్నాయి ఇక స్టోరీస్ పట్ల ఆసక్తి చూపించేసి వాటిని షార్ట్స్ అక్కడ యూట్యూబ్లో రీల్ చేస్తూ జనాల మీద రుద్దుతూ అదొక ఫ్యామిలీ వర్షిప్గా సో ఆ విధంగా జనాలు మోసం చేస్తారు ఈ సోషల్ మీడియా మోసం చేస్తారు అదేవిధంగా కార్పొరేట్ ఫాస్టర్స్ చూసినా కానీ ఎక్కువగా ఈ ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ చెప్పండి పాటల ద్వారా చాలామంది అసలు ఆ వ్యక్తి యొక్క థియాలజీ అసలు ఏం కూడా కేవలం పాటల ఫేమస్ ఫేమస్కల్లా గుడ్డిగా వాళ్ళు అంబడించేవాళ్ళు లెక్క ఎంతమంది క్లాస్ చే ఉదాహరణకు రాజప్రకాష్ పాటలు అలాగే వచ్చాయండి పాటల చాలామంది ఉన్నారు చాలామంది ఇప్పుడు పాస్టర్ పిల్లలందరూ చాలా అంటే అందరూ చాలా మంది ఈ పాటల వాక్యాన్ని సమయం పాటలు వాక్యాన్ని సాధించే ఉన్నప్పటికీ ఎక్కువ శాతం ఈ ఈ సోషల్ మీడియా ట్రాల్ చూసినప్పుడు సెలబ్రిటీ కల్చర్ ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇప్పుడు బెల్లంపల్లిపోయిన పిల్లలు అలాగే అసలు వాక్యం ఏం తెలియదు పాటల ద్వారా సో చాలామంది ఉన్నాం ఒకలా ఇద్దరు నేను చాలాసార్లు మెన్షన్ చేశాను సో ఈ అబ్బాయి అది చూశాడు నేను పాటల ద్వారా ఊరికే పాటలు రిలీజ్ చేస్తూ ఉంటే పాటల ఎమోషన్ కనెక్ట్ అయిపోయి నాకు నిజమైన మార్మల్స్ సపోర్ట్ ఆ లిరిక్స్ బాగున్నాయి కాబట్టి ఇది నిజమైన మార్చు అనేసి అట్లా వీళ్ళు అలా అనుకునే ఈ లిరిక్స్ అనేవి ఇక్కడికి రిప్ చేసి రాసేస్తారు వీళ్ళు అప్పుడు అనుకొని వీళ్ళని వెంబడిస్తా అనేసి అది క్రిస్టర్ గారు చూసారు కాబట్టి వీళ్ళు పాటల ద్వారా తొందరగా వీళ్ళని వీళ్ళు కనెక్ట్ అవ్వచ్చు వీళ్ళని ఎమోషనల్గా మ్యానిపెట్ చేసి తెలుసుకొని ఇప్పుడు క్రైస్తవంలో ఉన్న వాక్యం పట్ల చేయాలని కొండగారులను మోసం చేయడానికి ఈ విధంగా అవతారం ఇచ్చాడు నిజంగా ఇతను చూసి నాకు బాధ అనిపిస్తుంది ఎందుకంటే దయచేసి దేవునితో ఆటలాడకు నిజంగా వీళ్ళు మారు మనసు ఉంటాయా చదివి త వాక్యం నేర్చుకొని వాక్యాన్ని వివరించి ప్రయత్నం చేసుకొని వీళ్ళు పాటల ద్వారా చూస్తున్నాం క్రిస్టియన్లో జరుగుతుంది అండి క్రిస్టియన్లో ఎక్కువ శాతం జరుగుతున్న మోసాలను చూస్తున్నారు ఏ విధంగా మోసం చేసి చర్య చేస్తున్నారు కాబట్టి అలాంటి అవతారాలు ఎత్తి జనాల్ని మోసం చేస్తున్నారు కాబట్టి ఎస్పీ చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ఎవరైనా మిమ్మల్ని మోసం మోసం చేయకుండా చూసుకోండి అప్పుడు అది మోసపో మోసపోకుండా అంటే వాక్యం బిరాసంగ విశ్వాసంలాగే అలా ఉన్నాయో లేవో చూడాలి చాలామంది వాక్యం కంటే ఈ సెలబ్రిటీ కల్చర్ వాళ్ళ పాఠ కుటుంబాలు వాళ్ళ కుటుంబాలు జరుగుతున్న స్టోరీస్ వాళ్ళు చెప్పే కథలు వింటూ వాళ్ళ చూపిస్తున్న చూస్తున్న వాటి గురించి అలాంటి యూట్యూబ్లో ఎక్కువ చూస్తూ వాళ్ళు చెప్పే రోజు కంపర్లే వింటూ ఇవంతా వాక్యాన్ని మూసుకులు జరుగుతుంది వాటి పట్ల ఆసక్తి చూపుతూ తమంతా మోసం చేసుకుంటున్నాం కాబట్టి కాబట్టి జాగ్రత్తగా ప్రతిదీ వాక్య పిల్లలు పరిశీలించండి ప్రభుత్వ రూపంలోక